యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బుల గురించి మనందరికీ చాలా డౌట్స్ ఉంటాయి కదా. కానీ అసలు నిజమేంటంటే మనం అనుకున్నదానికి జరిగేదానికి అస్సలు సంబంధం ఉండదు. సరే, ఈరోజు మనం ఆ షాకింగ్ నిజాలు ఏంటో డీటెయిల్డ్గా చూద్దాం. సరే, సూటిగా ఒక ప్రశ్నతో స్టార్ట్ చేద్దాం. ఒక లక్ష వ్యూస్ వస్తే యూట్యూబ్ ఎంతిస్తుంది? ఏమన్నా ఐడియా ఉందా? ఐదొందలిస్తుందా లేక పాతికవేలిస్తుందా? చూడండి, సేమ్ వ్యూ కౌంట్, కానీ సంపాదనలో ఇంత పెద్ద గ్యాప్ ఎలా వస్తుంది? దీని వెనకున్న అస్సలు సీక్రెటేంటి? బహుశా చాలా మంది మనసులో ఇప్పటికే ఒక నంబర్ ఫిక్స్ అయిపోయి ఉంటారు. కానీ నేను గ్యారంటీ ఇస్తున్నా, మీరనుకుంటున్న ఆ సమాధానం వందకు వంద శాతం తప్పు. ఎందుకంటే యూట్యూబ్ సంపాదన అనేది అంత సింపుల్ లెక్క కాదనమాట. ఓకే, ఇక అసలు విషయంలోకి వద్దాం. అందరూ అనుకునే అతి పెద్ద మిత్ ఏంటో తెలుసా? ఇన్ని వ్యూస్కి ఇంత డబ్బు అని యూట్యూబ్ ఒక ఫిక్స్డ్ రేట్ ఇస్తుందని. కానీ అది అస్సలు నిజం కాదు. సో మనం గుర్తుపెట్టుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఇదే. యూట్యూబ్ సంపాదన అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు. అదొక ఫిక్స్డ్ నంబర్ కాదు. ఇది చాలా చాలా ఫ్యాక్టర్స్పై ఆధారపడి ఉంటుంది. ఆ ఫ్యాక్టర్స్ వల్లే ఒకే వ్యూ కౌంట్కి ఒక్కొక్కరికి ఒకోలా డబ్బులొస్తాయి. మీ సంపాదనను డిసైడ్ చేసేది కేవలం వ్యూస్ మాత్రమే కాదు. మొత్తం ఏడు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. అవేంటంటే, మీరు ఏ టాపిక్ మీద వీడియోలు చేస్తున్నారు, మీ వీడియోలను ఏ దేశం వాళ్ళు చూస్తున్నారు, ఎలాంటి యాడ్స్ వస్తున్నాయి, మీ వీడియో లెంత్ ఎంత, ఇలా చాలా ఉంటాయి. ఒక చిన్న విషయం, ఈ సమాచారం మీకు ఇంట్రెస్టింగ్గా, హెల్ప్ఫుల్గా అనిపిస్తుంటే ఒక్క సెకండ్ ఆగి మన WebHunt Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డీప్ డైవ్స్ ఇంకా చాలా రాబోతున్నాయి. రైట్, ఇప్పుడు ఆ ఏడు ఫ్యాక్టర్స్లో అన్నిటికంటే ముఖ్యమైన దాని గురించి మాట్లాడుకుందాం. అదే మీ కంటెంట్ కేటగిరీ, ఇంకా దానికి లింక్ అయిన సిపిఎం అనే ఒక మ్యాజికల్ నంబర్. సిపిఎం అంటే కాస్ట్ పర్ మిల్. మిల్ అంటే లాటిన్లో వెయ్య. సింపుల్గా చెప్పాలంటే మీ వీడియో మీద ఒక యాడ్ని వెయ్యి సార్లు ప్లే చేయడానికి యాడ్ ఇచ్చేవాళ్ళు ఎంత డబ్బు చెల్లించడానికి రెడీగా ఉన్నారు అనేదే సిపిఎం. ఈ సిపిఎం ఎంత ఎక్కువ ఉంటే మన సంపాదన కూడా అంతెక్కువ ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి అస్సలు మజా. కేటగిరీని బట్టి సిపిఎంలో ఎంత తేడా ఉందో గమనించండి. ఎంటర్టైన్మెంట్ వీడియోస్కి వెయ్యి వ్యూస్కి జస్ట్ ఇరవై నుంచి ఎనభై రూపాయలే వస్తాయి. కానీ అదే ఫైనాన్స్ వీడియోలకి నాలుగు వందల నుంచి ఏకంగా రెండు వేల రూపాయల వరకు వస్తుంది. కొన్నిసార్లు ఇంకా ఎక్కువ కూడా. అంటే ఈ ఒక్క ఫ్యాక్టర్ చాలు మీ సంపాదనను వందల నుంచి వేలల్లోకి తీసుకెళ్లడానికి. ఓకే, థియరీ బావుంది. కానీ అసలు డబ్బుల లెక్కల్లోకి వెళ్తే ఇది ఎలా ఉంటుందో చూద్దామా? తక్కువ, మీడియం, హై సిపిఎం ఛానల్స్ని పక్కపక్కన పెట్టి పోల్చి చూద్దాం. అప్పుడు మనకే క్లారిటీ వస్తుంది.
ఫస్ట్ Entertainment, వ్లాగ్స్ లాంటి లో సిపిఎం కేటగిరీని తీసుకుందాం. ఇక్కడ లక్ష వ్యూస్ వస్తే సుమారుగా మూడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు రావచ్చు. చాలామంది యూట్యూబర్లుండే రేంజ్ ఇదే. ఇప్పుడు కొంచెం గేర్ మార్చి టెక్ లేదా ఎడ్యుకేషన్ లాంటి మీడియం సిపిఎం కేటగిరీకి వెళ్దాం. ఇక్కడ చూడండి, అదే లక్ష వ్యూస్కి సంపాదన అమాంతం పెరిగి పన్నెండు వందల నుంచి నాలుగు వేల రూపాయల వరకు వెళ్ళింది. గ్యాప్ క్లియర్గా కనిపిస్తోంది కదా? ఇక ఫైనల్గా ఫినాన్స్, బిజినెస్, స్టాక్ మార్కెట్ లాంటి హై సిపిఎం కేటగిరీని చూస్తే లెక్కలు మొత్తం మారిపోతాయి. ఇక్కడ అదే లక్ష వ్యూస్కి ఆరు వేల నుంచి ఇరవై వేల రూపాయల పైనే వస్తాయి. ఇప్పుడు అర్థమైందా సేమ్ వ్యూ కౌంట్కి అంత తేడా ఎందుకొస్తుందో? అంతా కేటగిరీ మహిమే. సో ఈ నంబర్స్ అన్నీ చూశాక మనకొక విషయం క్లియర్గా అర్థం కావాలి. ఒకరి సంపాదనను ఇంకొకరితో పోల్చుకోవడంలో అసలు అర్థమే లేదు.
దీని వెనకున్న లాజిక్ చాలా సింపుల్. ఫైనాన్స్ కేటగిరీలో ఒక్కో క్లిక్కి రెండు వందలు పెట్టడానికైనా అడ్వర్టైజర్లు రెడీగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకొచ్చే కస్టమర్ అలాంటివాడు. అదే ఒక ఎంటర్టైన్మెంట్ వీడియో మీద జస్ట్ మూడు ఐదు రూపాయలు పెడతారు. ఈ తేడానే మన సంపాదనలో కనిపిస్తుంది.
కాబట్టి మనం మొదట్లో అడిగిన ప్రశ్నకు ఇప్పుడు సమాధానం దొరికింది. లక్ష వ్యూస్కి ఐదు వందలు రావడం నిజమే. అలాగే ఇరవై వేలు రావడం కూడా నిజమే. రెండూ ఆన్సర్స్ కరెక్టే. అంతా మీ కంటెంట్ కేటగిరీ మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే. పక్కవాళ్లతో మీ సంపాదనని పోల్చుకోవడం ఆపేయండి. దాని బదులు మీ కేటగిరీ ఏంటి, మీ ఆడియన్స్ ఎవరు అని అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా మీ కంటెంట్ని ఎలా బెటర్ చేయాలి అనే దానిపై ఫోకస్ పెట్టండి.
సరే, ఇప్పుడు యూట్యూబ్ సంపాదన వెనకున్న ఈ ఫ్యాక్టర్స్ అన్నీ తెలిసాయి కదా. మరి ఈ సమాచారంతో మీ కంటెంట్ స్ట్రాటజీని ఎలా ఆప్టిమైజ్ చేసుకోబోతున్నారు? కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.
ఈ అనాలిసిస్ మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ డెప్త్ వీడియోల కోసం WebHunt Teluguకి సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.